వింజమూరు మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశమును నిర్వహించారు. ఈ సందర్భంగా ఒకానొక దశలో వింజమూరు మేజర్ పంచాయతీ సర్పంచ్ నల్లగొండ్ల సుజన మరియు RWS ఏఈల మధ్య వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికే చేపట్టిన పారిశుద్ధ్య పనులకు సంబంధించి బిల్లులు చెల్లింపు విషయంలో ఏఈ ఉద్దేశపూర్వకంగా తీవ్ర జాప్యం చేస్తున్నారని సర్పంచ్ సుజన సభా దృష్టికి తెచ్చారు. వెంటనే ఏఈ జోక్యం చేసుకుంటూ తాను ఎన్నికల విధుల్లో ఉన్నానని సమాధానం ఇచ్చారు. ఈ నేపథ్యంలో సర్పంచ్ సుజనా మాట్లాడుతూ ఎన్నికల విధులు కొంతకాలమే కదా, గతంలో చేసిన పనులు బిల్లుల సంగతి ఏంటి అని ప్రశ్నించారు. దీనికి ప్రతిస్పందనగా ఏఈ మాట్లాడుతూ మీ పదవి ఐదు సంవత్సరాలు మాత్రమే, మా సర్వీస్ ముప్పై సంవత్సరాలు అని అనడంతో సభలో అందరూ అవాక్కయ్యారు. ఏఈ వ్యాఖ్యల పట్ల కొంతమంది ప్రజాప్రతినిధులు పెదవి విరిచారు. వెంటనే ఎంపీపీ మోహన్ రెడ్డి, ఎంపీడీఓ రాజేష్ బాబులు జోక్యం చేసుకుని సర్ది చెప్పడంతో వాదోపవాదాలకు ఫుల్ స్టాప్ పడింది. సర్పంచ్ సుజనా ప్రశ్నలను పలువురు అంతర్గతంగా సమర్థించారు. తదుపరి మండలంలో వివిధ అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలపై చర్చలను కొనసాగించారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ సభ్యులు, సర్పంచ్లు, ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పుడు మేము అటెండ్ అవ్వలేదు సార్. ఆ వర్క్కి ఎలక్షన్ డ్యూటీలో ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పుడు జరిగింది ఆ పని అంటున్నారు. ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పుడు మేము అటెండ్ కాలేదు సార్. ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పుడు కేవలం ఏంటంటే టూ మంత్స్.
ఎవరితో చెప్పించాలి అది చెప్పండి. మీరు ఇది కూడా శానిటేషన్ పరంగా తీసుకొచ్చారు కాబట్టి నేను అడుగుతున్నా. అందరికి తెలియాలి కదా ఎందుకు శానిటేషన్ జరగట్లేదు అనేది. మరి వాళ్ళు మేము నాలుగు నెలల నుంచి చెప్తున్నాము, ఏదో ఒక గంట టైం దొరకదా వాళ్ళకి? మీరే అడగండి సార్, నాకు తెలియదు కదా.
నాయకుల గురించి మాట్లాడలేదు.
ఉన్నాయి. పంచాయత్ సెక్రటరీలు, సర్పంచ్లు దీని మీద దృష్టి.
అందరికీ నమస్కారం. నేను వింజమూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారిని. ఈరోజు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగినది. అందరి డిపార్ట్మెంట్లు హాజరయ్యారు. ఎంపీటీసీ సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఈరోజు ముఖ్యంగా సర్వసభ్య సమావేశంలో వర్షాలు కురుస్తున్నాయి. సీజనల్ వ్యాధులు రాకుండా, అట్లాగే డెంగ్యూ, మలేరియా, డయేరియా లాంటి ఈ శానిటేషన్కి సంబంధించిన వ్యాధులు రాకుండా చర్చ జరిగింది. ప్రతి గ్రామంలోనూ పూర్తి స్థాయిలో బ్లీచింగ్ పౌడరు, అట్లాగే ఫాగింగ్ మిషన్స్, వాటికి సంబంధించిన ఎబేటు, ఇటు వీటిని వాటితో పాటు వాటర్ బాల్స్ వీటన్నిటిని సంసిద్ధంగా ఉంచుకోవాలని, అట్లాగే వాటన్నిటితో పాటు ఎక్కడ నీళ్లు నిల్వ ఉంటున్నాయో అవన్నీ పూర్తిగా పర్యవేక్షించి వాటిని తొలగించటం, లేకపోతే నీళ్లు ఎక్కువగా నిలబడి ఉన్న చోట్ల దోమలు పెరగకుండా వాటర్ బాల్స్, అట్లాగే కిరోసిన్ ఇట్లాంటివి చల్లి దోమలు పెరుగుదలను ఆపడానికి కృషి చేయాలని కోరుతున్నాం. అట్లాగే స్కూల్స్లో మిడ్ డే మీల్స్లోను హాస్టల్స్లోను శానిటేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారికి అట్లాగే ఆ హాస్టల్ వార్డెన్స్కి సందేశం ఇవ్వటం జరిగింది. వీటితో పాటు వ్యవసాయం, వర్షాలు పడుతున్నాయి కాబట్టి వ్యవసాయానికి సంబంధించి సబ్సిడీ విత్తనాల మీద కూడా చర్చ జరగటం జరిగింది. వాటితో పాటు ఎన్ఆర్ఈజిఎస్లో జరుగుతున్న వర్కులు వాటి గురించి, తర్వాత కూలీలను పెంచడం, రైతులకు అందుబాటులో ఉండే పనుల్ని, తర్వాత నీటిని నిలవకుండా ఉండకుండా చర్యలు తీసుకోవటం, ఎన్ఆర్ఈజిఎస్లో ఎటువంటి ఎటువంటి పనులు చేపట్టాలనే విషయంలో కూడా చర్చ జరిగింది. పూర్తి స్థాయిలో ఈ సమావేశం ఫలవంతంగాను అర్థవంతంగాను ప్రజలకు ఉపయోగపడే విధంగాను జరిగిందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది.